హాయ్ అండి, నమస్తే. మనమున్నాం సుంకేసుల బ్యారేజ్ దగ్గర, రాజోలి పరివాహక ప్రాంతమైన తుంగభద్రా నది నందు. మనకు హొస్పేట నుంచి భారీ ఎత్తున నీటి ప్రవాహం రానుందని వార్త తెలియడంతో ఏఈ గారికి వివరణ కోరగా, వారు మన తుంగభద్ర సుంకేసుల డ్యాంకి 1,50,000 నుంచి 2 లక్షల వరకు, 2 లక్షల క్యూసెక్ల వరకు నీరు ప్రవాహం వస్తుందని చెప్పి తెలియజేశారు. కావున తీర ప్రాంతాల గ్రామస్తులందరూ
అందరికీ నమస్కారం. మన రాజోలి గ్రామానికి సుంకేసుల బ్యారేజ్కి హొస్పేట నుండి 2 లక్షల నీళ్లు పైగా క్యూసెక్ నీళ్లు వస్తున్నాయట. కాబట్టి గ్రామ ప్రజలు మరియు పరివార ప్రాంతాలు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాల్సిందిగా మరి మరి తెలియజేస్తున్నాం.
హసిపేట డ్యామ్ సుంకేసుల 2,50,000 వస్తున్నాయి. ఏటిగడ్డ పోటు పల్లెలు, ఊర్లే పంచాఫీసులు బైకుల చెప్పి దూరంగా ఉండాలని కోరుకుంటున్నాము. సుంకేసుల డ్యామ్ గేట్లు సరిగ్గా ఎత్తలేరు, నీళ్ళు ఎక్కువైనవి. రాజోలు మండలం గార్రపాడు, ఏటిగడ్డపోటు, చిన్న గార్రపాడు, పెద్ద గార్రపాడు, తుమ్మిళ్ళ అన్నీ దూరము ఉండాల. పసులు, గొర్రెలు, మనుషులు చేపల ఆటలు ఆడరాదు.
వాగు పారుతుంది.
మొన్న వాగే మోరెక్కింది. నీళ్ళు ఇయ్య సానగా ఎత్తాల. ఇప్పుడు పైన మంత్రాలము ఇవి, అవి వాగులు, పెద్ద వాగులు అవి, అవే లచ్చ వస్తాయి. ఇప్పుడు హసిపేట డ్యాము 2 లక్షలు ఇచ్చినాడు. ఈ నడమ వచ్చే వాగులు మాందొడ్డి అవల్ల తిరిగేటి అవి లచ్చ వస్తాయి. 3 లక్షలు, 80 ఏళ్ళు లచ్చనే పోతున్నాయి.
ఇది ఒకటేనా లేకపోతే వేరే కూడా మార్చారా?